మనుషులకి ఏ విధంగా 108 సర్వీస్ ఏదైతే ఉందో పశువులకు కూడా 1962 అనేది చాలా అద్భుతంగా వర్క్ అవుట్ అవుతుంది.
మనుషుల్లాగా గోడకు కూడా చాలా సదుపాయం చేస్తున్నారు.
అంబులెన్స్ లేని టైంలో మాకు తీసుకెళ్లాలంటే చాలా ఇబ్బంది అయ్యేదండి. మాకు వాహనాలు లేకపోవటం వల్ల, ఏదన్నా వాహనం టయానికి రాకపోవటం వల్ల మాకు పశువులు కోల్పోయిన రోజులు కూడా చాలా ఉన్నాయండి.
ప్రతి ఒక్క ప్రాణాన్ని కూడా నిలబెట్టేందుకు, వైద్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రతి అడుగు కూడా చిత్తశుద్ధితో మనస వాచ కర్మన పూర్తి కమిట్మెంట్ తో వేశాము అని చెప్పి సగర్వంగా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి ఈ 1962 అనే పథకం ఏదైతే ఉందో అది పశువుల్ని సేవ్ చేసే ఇదైతే వచ్చింది. పశువు గనక బాగోకపోతే మెరుగైన వైద్య సేవల కోసం గన్నవరం కానీ లేదా మరి ఇతర ఏ పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్లాలన్నా రైతుకి చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. దీనివల్ల ఏమైందంటే పశువుని వెంటనే వచ్చి వాళ్ళు మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ 1962 అనేది చాలా అద్భుతమైనటువంటి పథకం.
అంబులెన్స్ వల్ల చాలా ఉపయోగం అండి. పైకి ఎక్కియాలంటే ఎక్కేది కాదు కదా, వాళ్ళు ఈ హైడ్రాలిక్ మీద కిందకి దించుతున్నారు. గొడ్డు ఏం లేకపోయిన గొడ్డు వాళ్ళు ఎక్కించుకెళ్ళడం, తీసుకెళ్లి వైద్యం చేస్తాం, తిప్పి మళ్ళీ పంపించడం, దూడకి ఏదో బాగుండి శుభ్రంగా ఇంటికి చేరుతున్నాయి. ఇవన్నీ చాలా మేలుగా ఉంది కదండి, రైతులకి అన్ని రకాల ఉపయోగపడుతున్నారు.
హాస్పిటల్లో కొన్నాళ్ళు డాక్టర్లు లేని రోజులు కూడా ఉన్నాయి. ఈయన వచ్చిన కాడి నుంచి మాకు అలాంటి ఇబ్బందులు కూడా లేవండి. సూళ్ళు కట్టక చాలా లాస్ అయిపోయి చాలా ఇబ్బందులు జరిగాము. ఇప్పుడు మాకు డాక్టర్ గారు వచ్చినాక తొలిసూరు పడ్డలేంటి, ఏమన్నా గర్భసంచి లోపాలు ఏమన్నా ఉన్నా కూడా వైద్యం చేస్తున్నారు.
మా జగనన్న వచ్చినాక అన్నీ మాకు బాగానే ఉన్నాయి.
మనుషులకి ఎట్లా అయితే అంబులెన్స్ ఉన్నాయో ఇప్పుడు మూగజీవాలకు కూడా అంబులెన్స్ రావడం వల్ల
వైద్యం అందిస్తున్నారు.
చాలా సదుపాయంగా చేస్తున్నారు.
అందువల్ల జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.